Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు రెసిపీ వచ్చేసరికి చికెన్ సుక్కా అనమాట. డ్రై డ్రైగా ఉండబోతుంది చికెన్, చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉండబోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిపేసాను అనమాట. కలిపేసి ఒక అరగంట పక్కనైతే పెట్టేశాను. మీకు కావాలి అంటే ఓవర్ నైట్ అయినా సోక్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. నైటే కలిపేసి పెట్టుకోవచ్చు. సో దీనికి ఒక అరగంట ఒక గంట సోక్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక ప్యాన్ అయితే పెట్టేసాము. అందులో మనం ఎప్పుడు రెగ్యులర్గా చికెన్ కుక్ చేస్తాం కదా, ఎంతైతే నూనె యాడ్ చేస్తామో దానికి డబల్ యాడ్ చేయాలి, కొంచెం ఎక్కువ యాడ్ చేయాలన్నమాట దీనికి. ఎందుకంటే లైక్ ఫ్రై టైప్లో ఉండబోతుంది కాబట్టి కర్రీ. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత అందులోనే షాజీరా కొంచెం అయితే వేసాను, ఎక్స్ట్రా ఏం వేయట్లేదు. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా దోరగా ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ ఎందుకు వేయ వేయమన్నాను అంటే మనం చేయబోయే చికెన్ సుక్కా కాబట్టి అది కొంచెం ఫ్రై టైప్లో ఉండబోతుంది. సో మీరు దానికి ఫ్రై అయినా పిలుచుకోవచ్చు అనమాట పేరు. నేనైతే నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. దీన్ని ఫ్రై అంటారో కర్రీ అంటారో మీరే కామెంట్ చేయండి, నాకు కూడా తెలియదు. నేనైతే చికెన్ సుక్కా అని అయితే పేరు పెట్టాను. తర్వాత చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలకి ఇట్లాగా కొంచెం సెగ తగిలిన తర్వాత అలా కలిపేసుకోవాలన్నమాట. వెంటనే కలుపుకోవద్దు. చికెన్ వేసేటప్పుడు ఫుల్ ఫ్లేమ్ మీద ఉండాలి. తర్వాత మనము డ్రై చికెన్ చేయబోతున్నాం కాబట్టి ఒక పది నిమిషాలు మాత్రమే మూత అయితే పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. అందులో మసాలా దినుసులు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు షాజీరా, మిరియాలు కొంచెం, లవంగాలు కొన్ని, చెక్క రెండు ఇలైచి, సోంపు మరియు కొంచెం మెంతులు, ఒక జాజికాయ. జాజికాయ మొత్తాన్ని వేస్తానేమో అనుకునేరు, మొత్తం వేస్తే ఆంఫట్ అయిపోతుంది మన రెసిపీ వచ్చేసరికి. దీన్ని పగలగొడితే ఇలా దీంట్లో ఒక్క భాగం మాత్రమే, హాఫ్ ఉంది కదా, ఆ హాఫ్ కూడా వేయట్లేదు, పావు మాత్రమే వేస్తున్నాను. జస్ట్ రెండు పలుకులు వేస్తున్నాను. మనం చేయబోది చేయబోయేది ఎక్కువ ఎక్కువ మొత్తం అయితే కాదు కదా, జస్ట్ ఒక కేజీనే కాబట్టి ఒక హాఫ్ ఒక భాగం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం వీటిని అన్నిటిని తీసుకొని వెళ్ళి ప్యాన్లో అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే రెడ్ చి red chillies, dry red chillies అవి ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి బాగా దోరగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే ఫ్రై చేసేసుకోండి. ఈ మసాలా ఒక్కటి చాలండి, మన రెసిపీకి ప్రాణం పోసేస్తుంది అనమాట. జాజికాయ మెయిన్గా వేసుకోవాల్సిందే, మెంతులు మాత్రం తప్పకుండా వేసుకోండి. ఏ మసాలాలో కూడా చికెన్లు మటన్లు చేసినప్పుడు మెంతులు అనేది వెయ్యరు, కానీ మెంతులు వేస్తే ఆ టేస్టే వేరే ఉంటుందన్నమాట. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్న మంట మీద ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఈ అంతలోపు మనం చికెన్ కూడా ఒకసారి చూద్దాము. ఈ ప్రాసెస్ మొత్తం చికెన్ పొయ్యి మీద వేసిన తర్వాత అయినా చేసుకోవచ్చు, ఎందుకంటే చికెన్ కుక్ అయ్యేలోపు టైం ఉంటుంది కాబట్టి ఈ మసాలా అంతా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది ఫ్రై చేసుకోవడానికి. వీటిని బాగా చల్లార్చుకోవాలి. చూడండి, మన చికెన్ కూడా కొంచెం వాటర్ అయితే ఊరాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. అంతలోపు మన చికెన్ కూడా బాగా ముక్క అనేది మెత్తగా కుక్ అయిపోతుంది. సో అస్సలు కష్టపడే పనేం లేదు, ఈజీ రెసిపీ. ఎవరైనా చిన్న పిల్లలతో సహా ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనము చికెన్ ఈవెన్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని అంతలోపు మనము కుక్ అవ్వకపోతే మూత పెట్టేసుకోవాలి. ముక్క కుక్ అయింది, వాటర్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే మూత తీసి పెట్టుకున్నట్టయితే ఆ వాటర్ అనేవి ఇంకిపోతాయి అన్నమాట. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి ఒక టొమాటో, అంటే పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకోండి, చిన్న సైజ్ అయితే రెండు తీసేసుకోండి. టమాటాని కూడా తీసుకొని దాన్ని ప్యూరీ లాగా అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకుని, లేకపోతే మూతికి వచ్చి తగిలిద్ది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అప్పుడే నేను చేయబోయే మరిన్ని రెసిపీస్ మీ దాకా చేరడానికి అవకాశం ఉంటుంది. సో కొన్ని రోజులు మన ఛానల్ని కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, సో మీ అందరినీ నేను ఒక ఫ్రెండ్ లాగా అడుగుతున్నాను అనమాట. తర్వాత చికెన్లో వాటర్ ఇంకిపోతున్నాయి. అప్పుడు నూనె పైకి తేలింది, చూసారో లేదో మధ్యలో చూడండి, నూనె పైకి తేలిన తర్వాత ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉల్లిపాయల తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే నా అలాగా డ్రై కరివేపాకు అయినా వేసేసుకోండి. చేత్తో నులుముకుంటూ వేసుకుంటే తినేటప్పుడు అడ్డు రాకుండా మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. తర్వాత కొంచెం సేపటికి చూడండి, మన మనం వేసిన ఉల్లిపాయలు రెండు నిమిషాల్లో కరిగిపోతాయి అన్నమాట. తర్వాత ఒక టమాటోని ప్యూరీ లాగా అయితే చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే కుక్ చేసేసుకోవాలి. రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత సో చూడండి, మనం బాగా కుక్ అయిన తర్వాత కింద నూనెలో ఆ ముక్కలు అనేవి ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా దగ్గర పడిద్ది కర్రీ వచ్చేసరికి అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. మీరు నాన్ స్టిక్లో కనుక చేస్తుంటే వుడెన్ స్పూన్తో కలుపుకోండి, అప్పుడు ముక్క అనేది గుజ్జు గుజ్జు అవ్వకుండా విడిపోకుండా ఉంటుంది. సో చూసారు కదా చికెన్ ఎంత బాగా కుక్ అయిందో, అసలు వచ్చేస్తుంది ఇట్లా పట్టుకుంటేనే చాలా సాఫ్ట్ టెక్స్చర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము ఇందులో యాడ్ చేయాల్సిన మెయిన్ మసాలాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనము ఒక గుప్పెడంతా ఫుల్ హ్యాండ్ ఫుల్ అంతా కొబ్బరి పౌడర్ అయితే వేయండి. బయటదైతే రెండు గుప్పెళ్ళు అయితే వేయండి, ఇంట్లో చేసుకున్నైతే ఒక గుప్పెడు అయితే వేసుకోండి. ఇలా కొబ్బరి పౌడర్ పచ్చిది కాదు, ఎండిన కొబ్బరి పౌడర్ మాత్రమే వేసుకోండి. నేను ఫ్రెష్గా చేశాను ఇంట్లో. తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము కొబ్బరి పౌడర్ వేసుకున్న తర్వాత మనము ధనియా పౌడర్, ధనియా మసాలా మనం మామూలుగా ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదా, అలాగా అదైతే వేసేసుకుంటున్నాము. ఒక టూ టేబుల్ టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీరు చూసి మీరు తీసుకునే కన్సిస్టెన్సీని బట్టి, మీరు ఎంతైతే తీసుకుంటారో చికెన్ దాన్ని బట్టి మసాలాలన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కసూరి మేతిని కొంచెం అయితే నలుపు అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్నాం గుర్తుందా, ఆ మసాలాని కూడా వేసేస్తున్నాను. స్పైస్ గనక సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసుకోండి.
మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి అనుకుంటే పోపులో వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఉల్లిపాయలు వేసినప్పుడు కూడా పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోనే గరం మసాలాను అయితే వేసేస్తున్నాను. ఇది ఇంట్లో లేదు కాబట్టి బయట నుంచి తెప్పించాను చిన్న ప్యాకెట్. తర్వాత చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ఎవరెస్ట్ వాళ్ళది వేస్తాను, ఎప్పుడు నేను అదే ట్రై చేస్తాను అనమాట, అదైతే బాగుంటుంది. తర్వాత ఇది కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకోండి చికెన్ మసాలా. ఈ విధంగా మనము వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని మళ్ళీ చిన్నగా కలుపుకొని ముక్కలు విడిపోకుండా ఉండేలాగా చూసి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా నిమ్మబద్దని కొంచెం అలా పిండుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ని మనము ఒక్క రెండే రెండు నిమిషాలు మూత పెట్టేసి వదిలేస్తే గుమ్మాయించి కొడుతుంది స్మెల్, ఇల్లు మొత్తం అద్దిరిపోయిందంట. మా వారికి భలే నచ్చింది. ఫర్ the first time మా వారు నన్ను మెచ్చుకోవడం, అది కూడా చికెన్ కర్రీస్ చేసినప్పుడు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ వచ్చేసరికి చికెన్ సుక్క. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, వాటిని స్కిప్ చేయకుండా చూడడం కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, యమ్మీయెస్ట్ డెలిషియస్ చికెన్ సుక్కా అయితే రెడీ అయిపోయింది. నేను దీనికి చికెన్ సుక్కా అని ఎందుకు పేరు పెట్టాను అనుకుంటున్నారా? దీన్ని ఏమంటారో నాకు కూడా తెలీదు. సో డ్రైగా ఉంది కాబట్టి సుక్కా అని పెట్టేశాను. సో మరి దీనికి ఏ పేరు పెడితే బాగుంటుంది, చికెన్ ఫ్రై అనాలో చికెన్ సుక్కా అనాలో నాకు కూడా తెలియట్లేదు, నాకు కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. సో నేను రైస్లో కలుస్తుందో కలవదో అనుకున్నాను. చపాతీలోకి అయితే అద్దర్స్ ఉంటుంది. రైస్లోకి ట్రై చేశాను నేను, ఎందుకంటే లంచ్కి చేశాను కాబట్టి డిన్నర్కో బ్రేక్ఫాస్ట్కో చేసుకొని ఉంటే చక్కగా నేను కూడా చపాతీలో ఎంజాయ్ చేసేదాన్ని. నాకు ఎందుకో చికెన్ కర్రీస్ ఎక్కువ చపాతీలోనే తినాలనిపిస్తుంది. దోశ చపాతీలోకి కర్రీ అవసరం ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ముక్క చూడండి ఎంత స్మూతీ టెక్స్చర్తో వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా ఉంది ముక్క వచ్చేసరికి. సో చూసేసారు కదా ఈ చికెన్ సుక్కా రెసిపీని మీరు కూడా చేయాలి అనుకుంటే ఏమాత్రం స్కిప్ చేయకుండా వీడియోని చూసి చేసేసుకోండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.